ఫైనల్ రౌండ్ ఉతన్నాను ఇవన్నీ ఆపుతావా లేదా నీకు పెళ్లి చేస్తాన అని మాట ఇచ్చాను అందుకే అమ్మాయిలు అమ్మాయిని వెతుకుతున్నాను ను మొదలెడతాను చెప్పు మానేస్తాను ను ఎంతమంది చూపిస్తారా నచ్చట్లేదు ఏయ్ మట్టు ఆరేరేరే ప్రపంచంలో ఉన్న సుందరాంగలందరూ బెంగళూరులోనే నా అదక్ష అవుతారు నాకు నీకు ఒక్క కూడా నచ్చకపోతే రా రా ఐశరా ఎ అనుష్క ఇలా ఎంతమంది నేరు ఇంకేం కావాలి రా అరే పెళ్ళంటే అంత ఒకటే కాదు అండర్స్టాండింగ్ ఉండాలి అండర్స్టాండింగ్ ఉనా నేను కర్ణాటక వల్ కదా సరేనా ను కంట ఏదక్కన కట్టేనే ఉంటా చెల్క కదపర్లేదు ఊరికంబ మెచ్చిన బలలేదు నువ్వు ఏమైనా ఫ్రీడం ఫైటర్ అనుకుంటావా నా ఫ్రీడం కూడా లాగేస్తావ్ కనెక్ట్ అయ్యి అమ్మ ఎలా ఉండాల కరెక్ట్ గా ఆయన మాత్రం ఏం అది చెపట చాలా కష్టమరా నా ఫీలింగ్స్ సంబంధించిన విషయం అదే ఫీలింగ్స్ ఏంటో చెప్పువా కింద నుంచి బాడీలో కరెంట్ పాసాలి ఈ మధ్య ఇంక కరెంట్ ఉండలేదు ఇంకో చోట్లే పాసోతి ను బాడీలో వైబ్రేషన్స్ రావాలి డిటిఎస్ ఎఫెక్ట్ లో డింగ్ డాంగ్ అండ్ బెల్స్ మోగాలి స్పాట్ లైట్ పోవాలి స్పాట్ లైట్ నెస్

హలో సంపత్ ఫ్రం కిస్మాత్ నేను పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అండి ఎస్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ చెప్పండి సార్ కాల్ మీ అలాగే సార్ నా గర్ల్ ఫ్రెండ్ ని పబ్బుకి తన పక్కన ఒక షాప్ సెల్ బట్టతో వేసుకుని క్యూట్ గా ఉంటుంది మేడం గారు ఎక్కడ ఉన్నారు సార్ కానీ ఆ బట్టతో బాత్రూమ్ కి ఉన్నారు సార్ వాళ్ళ దగ్గర బిల్లు తీసుకుంటున్నారు నేను వచ్చి కడతాను నేను మీ పెద్ద ఫ్యాన్ సార్ మీరు బిల్లు కట్టండి బాబు మీకు ఫ్రీ బాబు ఫ్యాన్ అయితే నా సినిమా రెండు సార్లు చూడు లేకపోతే మా అన్నయ్య బ్లడ్ బ్యాంక్ వెళ్ళి బ్లడ్ డోనేట్ చేయి ఇలాంటివన్నీ నాకు ఇష్టం ఉండవు మీరు సూపర్ బాబు అందుకే మీరంటే మాకు చాలా ఇష్టం బాబు మీ క్యారెక్టర్ సూపర్ బాబు కరీల్ బాబు అందుకే మీరంటే నాకు ఇష్టం బాబు పోగొట్టు నాకు ఇష్టం ఉండదు అలాగే బాబు బాబు నువ్వు బాబు ఏమే బిల్లు వింటానికి తెలియటంటే బిల్లు మీరు కట్టాల్సిన సార్ పవన్ కళ్యాణ్ గారు ఫోన్ చేశారండి ఆయన నుంచి బిల్లు కట్టాలా సార్ అతని కట్టడానికి ఆయనకి మా మేనవాళ్ళకి

ఆవిడ పీకే గారి గర్ల్ ఫ్రెండ్ సార్ ఆయన వచ్చి బిల్లు కడతాన్నారు ఇవిడ అత్య సార్ పీకే ఎవరా పీకే ఎవరా పీకే ఎవరో తెలియకుండానే పొప్పు చేసేస్తారా నువ్వు పీకే అంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటే నిజాయితీ ఆయన దగ్గరగా ఉంటే ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది దూరంగా ఉంటే చచ్చిపోవాలనిపిస్తది కళ్యాణ్ బాబు అంటే ఒక వ్యసనం పవన్ కళ్యాణ్ అంటే ఒక వ్యసనం ఆయన వచ్చి బిల్లు కడతాడు పిచ్చి సన్నాసి ఆయన ఎక్కడ స్పెయిన్ లో షూటింగ్ చేసుకుంటున్నారు gera ch me andra se kitre <laughs> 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 ఈ శంకర్ నాన్న చిళ్ళు ఈ రోజు తప్పించుకోవచ్చు కానీ ఏదో ఒక రోజు తిరిగిపోతారు సేవలే బ్యాంక్ షో ఇక్కడ ఒరే ఆడుతున్న నీకేంత ఎంత కన్ఫ్యూజ్ గా ఉంటే వాడుతున్నా నాకెంత కన్ఫ్యూజ్ గా ఉండాలిరా మరి ఎందుకంటే ఇన్ని కార్డులు వాటం ప్రతి బ్యాంక్ నుంచి అరగంట ఒకసారి ఫోన్ చేసి మమ్మల్ని వాడండి మమ్మల్ని వాడండి అని ఓ దొబ్బేస్తుంటే ఎవరిని హట్ చేయకూడదని అందరినీ వాడేస్తున్నాను ఇప్పుడు మిమ్మల్ని వాడటానికి ఎవరు వచ్చారు వెళ్ళి చూడండి రికవరీ బ్యాచ్ డిస్కవరీ కూడా దొరకకూడదు ఎంట్రీ ఎక్స్పెక్ట్ చేయలేదు కదా దొంగల పారిపోతారా

బాగా ఉన్నాడు కదా ఆయన నేను పోలీస్ తగ్గి చవల్ సంవత్సరం వచ్చింది నీకు లవ్ ఫెయిల్యూర్ నాకే మేము నమ్మాలి తల్లి పోగొట్టిన దేవుడు ఏంటి దారి చూపించినట్టు కలరవని ఆ దేవుడే తెల్లని ఫిగర్ చూపించాలి ఆశపడ్డారు అర్థమైనట్టు చెప్పరా ఒక రోజు మన కస్టమర్ ఇన్స్టాల్మెంట్ కడతానంటే కాఫీ షాప్ కి ఎవరమ్మ ఇక్కడ ఏం కావాలి ఓనర్ కావాలా కాఫీ కావాలా ఒక బ్లాక్ కాఫీ అరే గీ బ్లాక్ నా మనసుకి నచ్చి వాడి తొరికే ఇంతవరకు నేను పెళ్లి చేసుకుని మామ్యా ఏంటవా ఎందు ఇంత పెద్ద సిటీలో నువ్వు కావాలనుకుంటే రిజ్జా దొరుకుతుంది బర్గత దొరుకుతుంది నువ్వు మస్పడ్డాడు కావాలంటే ఎలా దొరుకుతాడు ఇస్ హైలీ ఇప్పాబుల్ ఏనావు మామయా నువ్వు లవ్ ఫస్ట్ సైట్ ని నమ్ముతావా నమ్ముతాను ఆల్రెడీ పడ్డాను కూడా నేను పడ్డాను ఎవరతో నువ్వు అతను అతను అవ వాడ వాడేలా లేచివా వాడు మాడుపెల్ల డికాషన్ లో ఉన్నాడు నువ్వు నీళ్ళు కలిపని పాల్లో ఉన్నావు వాడికి నీకు మ్యాచింగ్ లా అవుద్వమా మిక్స్ అయితే మంచి కాఫీ అవుతుంది కదా మావయ్య చూడు ఆ కళ్ళు పళ్ళు తప్ప అంతా నల్పే బ్రాక్ లో టికెట్ ల ముగ్గునైన బతుకుతారు కారే ఆ బ్లాక్ లో నేను బాబాయ్ ఇటు తట్టుకోలేను అయితే నేను మా అని పిలవ్ హృదీ మొత్తాలు టాకింగ్ శృతి నైస్ నేమ్ అవును మావయ్య అతని కళ్ళని చూస్తున్నావు నేను అతని ఇంత డ్యూటీని చూస్తున్నాను

స్లమ్ లో బెంచ్ కార్ వచ్చినట్టు నా లైఫ్ లో ఒక తెల్లని ఫిగర్ వచ్చింది నా అందం నాకు ఉన్న అండర్స్టాండింగ్ తో ఇంట్లో ఒక ఎంత షాపింగ్ ఇక కాన్ఫిడెన్స్ ఫేస్బుక్ లో మహేష్ బాబు ఫోటో తీసేసి నా ఒరిజినల్ ఫోటో పెట్టేంత స్థాయికి దిగింది ఐ లవ్ యూ ఐ లవ్ యూ టూ మామయ్య లవ్ టూ ట్వంటీ ఫైవ్ లీటర్స్ ఫ్రిడ్జ్ నేను ఇంకా వాడతాను కదా మనసంతా నేనే నిండిపోయి మీ ఫ్యామిలీ మెంబర్స్ కి ఇవ్వాల్సిన మెసేజ్ అది నాకిస్తామ్మావయ్యను మంచి చేసుకుంటే మనకేం మంచిది కదా క్లూ ఇచ్చాను మామయ్య హోమ్ థియేటర్ ఎప్పుడు మీ మావయ్య గురించేనా నీకేమొద్దా నాకు నేల్పాలు ఇష్టాలు

ఎక్స్క్యూజ్ మీ మీకు పెళ్ళి అవ్వలేదు కదా ట్రై చేస్తున్నాను ఇంకెవరిని ట్రై చేయొద్దు ఈ క్షణం నుంచి మీరే నాకు సర్వస్వం